కేసు పెడితే జిందాల్ జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయితే జిందాల్ కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని, పోలీసుల్ని వాడి వాడి ఆ అమ్మాయిని ఎరాచ్ చేసి ఆ అమ్మాయి మీద దొంగ కేసు పెట్టించేసి దానికి ఒక వైసీపీ నాయకుడైనటువంటి రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ని వాడుకొని ఒక దొంగ డాక్యుమెంట్ని పుట్టించేసి ఆ అమ్మాయిని ఎరాచ్ చేసి ఈ కేసు వాపసు తీసుకున్నాక ఆ కేసు పక్కకు పెట్టేశారు. ఇది చట్టాన్ని, ప్రభుత్వాన్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని కాబట్టి ఏమనగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడన్న విషయం చెప్పారు. ఈ విషయం బయటకు వస్తుంది అనుకునే సమయంలో ఇష్యూని సైడ్ ట్రాక్ చేయటం కోసం గుడ్లవల్లేరు ఇష్యూని తీసుకొచ్చారు. కొన్ని కామెంట్ చూశాను గుడ్లవల్లేరు ఇష్యూ చూసినప్పుడు, ఎందుకంటే అది ఫస్ట్ నేనే ఆ వీడియో చేశాను కాబట్టి, ఏదో ఇది అమ్ముడు పోయాడా, కాలేజ్ యాజమాన్యానికి అమ్ముడు పోయాడా అది ఇదని కొన్ని కామెంట్స్ నేను చూశాను. కార్తీక్ని కొనగలిగే దమ్ము ఎవరికన్నా ఉందా? అలాగే కొనగలిగే దమ్ము కనుక ఉండుంటే ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి విధానాలకు వ్యతిరేకంగా, పద్ధతులకు వ్యతిరేకంగా, వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని పనులకు వ్యతిరేకంగా అనేక వీడియోలు చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కోలేకపోయారా? అధికారంలో ఉన్నాడు ఆ రోజు. వైసీపీ పార్టీలో మొత్తం అధికార పార్టీలంతా నాకు తెలుసు. వైసీపీ పార్టీలో అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు నాకు తెలుసు. నేను ఇంకా క్లియర్గా చెప్తున్నానండి, గోరంట్ల మాధవ్ మీద నేను వీడియో చేసే రోజు ఆయన వ్యక్తిగతంగా నాకు పరిచయం. ఆ రోజు నుంచి మొదలు పెడితే మొన్న దువ్వాడ శ్రీనివాస్ మీద వీడియో చేసే వరకు దువ్వాడ శ్రీనివాస్ నాకు వ్యక్తిగతంగా పరిచయం. కానీ వాళ్ళకి వ్యతిరేకంగా వీడియోలు చేశాను నేను. సమాజంలో తప్పును తప్పుగా మాట్లాడాను నేను. మరి వాళ్ళు నన్ను కొనుక్కోలేకపోయారా? వ్యక్తిగతంగా పరిచయస్తుడు కూడా కదా, వాళ్ళకి పాజిటివ్గా నేను వీడియోలు చేయలేదు కదా, సమాజంలో తప్పును తప్పుగానే మాట్లాడాను కదా, నన్ను కొనగలే దమ్ము ఎవరికి లేదు, అది క్లియర్. సరే, అలాంటి కామెంట్స్ స్పందించాల్సిన అవసరం లేదు కాబట్టి ఏదో టాపిక్లో టాపిక్ వచ్చిందని మాట్లాడాను. సరే, ఈ గుడ్లవల్లేరు ఇష్యూ అసలు ఏంటి, ఏం జరిగింది, దాన్ని ఎలా, అందుకని ఇష్యూని మరొకసారి తీసుకొస్తా ఉన్నాను. నేను మొన్నే చెప్పాను, ఒక ఎక్స్ అనే అబ్బాయి వై అనే గర్ల్ ఫ్రెండ్తో రకరకాల పనులు చేశాడు. వీడియో కాల్స్ మాట్లాడుకోవటం, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుకోవటం. ఆ వై అనే అమ్మాయి కూడా కోఆపరేట్ చేసింది. అతనితో కలిసి ఓయో రూములకు కూడా పోయిందంట. అనేకమైనటువంటి ఆ వీడియోలు ఆ అమ్మాయికి సంబంధించిన న్యూడ్వి అతను పంపించేదంట. ఆ అబ్బాయి, ఆ ఎక్స్ అనే అబ్బాయి మరొక అమ్మాయితో కూడా, ఎగ్జాంపుల్ జెడ్ అనే ఇంకొక అమ్మాయితోటి అదే రకమైన ఎఫ్ఐఆర్ కొనసాగించారు. ఆ జెడ్ అనే అమ్మాయి వి అనే ఎక్స్ యొక్క బెస్ట్ ఫ్రెండ్ యొక్క చెల్లి. సో తన సొంత చెల్లితోనే తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ తన చెల్లిని ట్రాప్ చేశాడని కోపం ఎక్స్ మీద వీక్ వచ్చింది. అదే క్రమంలో వైని వన్ సైడ్గా ఇష్టపడుతున్నటువంటి మరొక వ్యక్తి మరొక వ్యక్తి ఈ సోదరుడికి ఎవరైతే చెల్లిని ట్రాప్ చేశాడని భావిస్తున్న సోదరుడు ఉన్నాడో ఆ సోదరుడితో కలగలిపి ఒక ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. ఏదో ఎక్స్ అనే అబ్బాయి వై అనే అమ్మాయి ద్వారా, అంటే వాళ్ళిద్దరు లవర్స్ కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఏదో వీడియో కెమెరాలు, హిడెన్ కెమెరాలు పెట్టించేసి హిడెన్ కెమెరాలు పెట్టించేసి దాని ద్వారా మూడు వందల ఎనభై ఐదు వీడియోలు వాళ్ళు తీసుకొని అమ్మాయికి సంబంధించినటువంటి వీడియోలు అయితే ఫోటోలు అయితే తీసుకొని అతని బయట చాలామందికి అమ్ముతున్నాడు అని మల్లారెడ్డి కాలేజీ వాళ్ళకి అమ్మాడు, హైదరాబాద్ కూడా పోయినాయి, ఇంకా చాలామందికి అమ్మాడు, చాలామందికి అమ్మాడు, ఇలాంటి ప్రచారం తీసుకొచ్చారు. కానీ ఒక విషయం, ఇప్పటి వరకు ఒక్క అమ్మాయికి సంబంధించిన వీడియో కూడా చూపించలేకపోయారు, ఒక్క హిడెన్ కెమెరాని కూడా చూపించలేకపోయారు. నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారు, ఒక్క హిడెన్ కెమెరాని చూపించి మాట్లాడండి అని. అదే రోజు వాస్తవానికి మంత్రి కొల్లు రవీంద్ర ఆ కాలేజీకి వెళ్ళారు, ఆ జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ ఆ కాలేజీకి వెళ్ళారు. కాకపోతే అమ్మాయిల్లో భయాందోళనలు ఉంటాయి ఉంటాయి సహజంగా. మీకు సంబంధించిన వీడియోలు ఆడియోలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆ వై అనే అమ్మాయి యాక్చుడు కూడా అమ్మాయి ఆ రోజు ఎవరైతే మీ మీ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయని మిడిల్ ఫింగర్ చూపిస్తూ మాట్లాడినటువంటి యాక్చుడు ఏదైతే ఉందో, ఎందుకంటే అమ్మాయి వీడియోలు ఉన్నాయి ఏది ఎక్స్ అనే అబ్బాయి దగ్గర, కాబట్టి నావి మాత్రమే కాదు మీకు కూడా ఉన్నాయి అని చెప్పుకోవడం, అంటే తను మాత్రమే దోషిని కాదని చెప్పుకోవడం కోసం ఆ అమ్మాయి చేసిన యాక్చుడు ఏదైతే ఉందో అది మరికొంత అనుమానాన్ని క్రియేట్ చేసింది. వీటన్నిటికీ తోడు ఈ ఇష్యూ కంటే ముందే, ఈ అన్నిటికంటే ముందు, ఈ ఐదుగురు గొడవ కంటే ముందు ఈ గొడవను ఎన్క్యాచ్ చేసుకుందాం అనుకుని ఒక పది రోజుల క్రితమే ఒక టీము ఒక టీము ఐదు వందలు నుంచి వెయ్యి మంది ఒక గ్రూప్గా ఏర్పడి గ్రూపులుగా క్రియేట్ చేసి గ్రూపులుగా క్రియేట్ చేసి ఏదో గ్రూపులుగా క్రియేట్ చేసి గుడ్లవల్లేరు వీడియోస్ అని చెప్పేసి, ఇంజనీరింగ్ కాలేజ్ వీడియోస్ అని చెప్పేసి గ్రూపులు క్రియేట్ చేసి ఎక్కడెక్కడో ఆల్రెడీ బూత్ వెబ్సైట్లో ఉండే త్రిబుల్ ఎక్స్ డాట్ కామో ఇంకోటో ఇంకోటో ఆ బూత్ వీడియోలకు ఉండే వెబ్సైట్లో నుంచి వీడియోలు డౌన్లోడ్ చేసి ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నట్టుగా డబ్బులు కట్టించుకొని ఆ లింకులు పంపిస్తూ చేసినటువంటి పనితనం ఏదైతే ఉందో, అంటే ఇది కేవలం కావాలని చేసినటువంటి కుట్రపూరితంగా చేసినట్టు మనకు కనపడతా ఉంది. వైసీపీ కావాలని చేసిన పనిగా మనకు కనపడతా ఉంది. ఒక ఇష్యూని మరిపించడం కోసం, దాంట్లో ఏ వన్గా కేసులు ఇరక్కపోయేటువంటి జగన్మోహన్ రెడ్డిని రక్షించడం కోసం ముంబై అనేటువంటి ముంబై హీరోయిన్ యొక్క బాధని కష్టాన్ని ఆమె వాపోతున్న సమయంలో ఏడుస్తూ జనాలకి వైసీపీ వాస్తవాలు తెలుస్తున్న సమయంలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆ party number one number two ఇరక్కపోతున్నటువంటి సమయంలో దాన్ని మార్చడం కోసం చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇష్యూ మీద స్పందించారు, ట్వీట్ చేశారు, ఓకే యాక్సెప్టెడ్. రోజా గారు మాట్లాడారు, స్పందించారు, యాక్సెప్టెడ్. ఇవాళ విజయవాడలో వరదలు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదే. ఎప్పుడు రాని వరదలు వచ్చినాయి, లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వైసీపీ యంత్రాంగాన్ని సర్వీస్ చేయండి, మీరు ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వండి, ప్రజలు లంక గ్రామాలు ఇరకపోయారు, వాళ్ళు సహాయ చర్యలు చేపట్టండి అని చెప్పేసి వాళ్ళు వైసీపీ కార్యకర్తలు పిలుపునిస్తూ ఒక ట్వీట్ చేయలేదే.
లేదు జాతీయ విపత్తుగా ప్రకటించండి మోడీ గారు అని చెప్పేసి ఒక అపోజిషన్ లీడర్ గానో విపక్ష నాయకుడు గానో ఓ ట్వీట్ చేయలేదే. బాధ్యత లేదు, బాధ్యత లేనితనం. ఈ ఇష్యూ మీద మాత్రం పొలోమని వచ్చాడు. ఏమనంటాడు? లోకేష్ గారిని రక్షించడం కోసం, విద్యా వ్యవస్థను పాడు చేసినటువంటి ప్రభుత్వాన్ని ఏదో కాపాడే దానికోసం ఈ ఇష్యూని ఏదో రాంగ్ ట్రాక్గా పట్టిస్తున్నారని చెప్పేసి మాట్లాడాడు. నీకు రాంగ్ ట్రాక్ పాటించడం మీకు అలవాటు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఇష్యూని మార్చడం కోసం రాంగ్ ట్రాక్ పట్టించాలనుకున్న నువ్వు, కొన్ని వందల మంది అమ్మాయిల కుటుంబాలతో ఆడుకుందాం అనుకున్న నువ్వు, ఇది నీచమైన పని, కుట్ర. దీంట్లో కుట్ర కోణం ఉంది. గుడ్లవల్లేరు ఇష్యూలో ఉన్నటువంటి కుట్ర కోణాన్ని వెలుకు తీయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దీంట్లో కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి తనకు తాను రక్షించుకోవడం కోసం, తనకు తను ఇరక్కపోయే కేసు నుంచి బయటపడటం కోసం, జనాల మైండ్ మార్చడం కోసం, కొంతమంది అమ్మాయిల జీవితాన్ని కూడా బలి పశువులను చేసే విధంగా గుడ్లవల్లేరు ఇష్యూని బయట తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాని వెనకాల కిట్టు కథలు పెట్టాడా, ఇంకెవరిని పెట్టాడు? ఏడు ఒక విషయం ఏంటంటే గుడ్లవల్లేరు గుడివాడలో ఉంటుంది. కొడాలి నాని కనీసం వచ్చి పరామర్శించలేదు, కొడాలి నాని కనీసం వచ్చి స్పందించలేదు. అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళ బాధ్యత. ఎందుకంటే కొడాలి నాని తెలుసు ఇది మా నాయకుడు చేపిస్తున్న పని, దీంట్లో నిజం లేదన్న విషయం కొడాలి నాని తెలుసు. ఎన్నాళ్ళు చేస్తారు ఈ కుట్రలు? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు? అమ్మాయిల జీవితాలు స్వామి, మీకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, సారీ టు సే, కానీ ఏంటిది? అమ్మాయిలు భయపడి ఏడుస్తున్నారు పాపం. మా వీడియోలు నిజంగా బయటకు వచ్చాయేమో, ఎందుకంటే అనుమానం కదా. ఒక్కసారి అనుమానం వచ్చిన తర్వాత దాన్ని నివృత్తి చేయడం అంత ఈజీ కాదు, ఎందుకంటే అది వాళ్ళ జీవితాలకు సంబంధించింది. నేను అమ్మా నిన్ను మేము మీకు విషయం చెప్తున్నా వినండి. నిజంగా మీ వీడియోలు మూడు వందల ఎనభై మందికి వీడియోలు బయటకు వచ్చి ఉంటే ఇవాళ మొత్తం ఒకసారి ఒకరి ఇంకోటికి అమ్మితే ఆ కొనుక్కున్నోడు పది మందికి ఫార్వర్డ్ చేస్తాడు, ఆ పది మంది వంద మందికి ఫార్వర్డ్ చేస్తారు. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళ కాడికి మీ వీడియోలు వచ్చి ఉంటాయి, మీ కాడికి కూడా చేరుకుని ఉంటాయి. కానీ వీడియోలు కనపడకుండా వీడియోలు ఫార్వర్డ్ చేయటం ఉండదమ్మా, ఇదంతా జరిగే పని కాదు. దాన్ని క్లియర్గా మీరు అర్థం చేసుకోండి, మీరు భయపడకండి. నాకు తెలిసి మీ వీడియోలు ఏమీ లేవు, మహా అంటే ఒక ఇద్దరు వీడియోలు ఉండి ఉండాలి ఆ ఎక్స్ అనే అబ్బాయి దగ్గర. అది కూడా ఆ ఎక్స్కి ఎవరైతే గర్ల్ ఫ్రెండ్స్గా ఉన్నారో వాళ్ళ వీడియోలు ఏమన్నా అబ్బాయి దగ్గర ఉంటే ఉండి ఉండాలి తప్ప అక్కడ సీక్రెట్ కెమెరాలు పెట్టడం, హిడెన్ కెమెరాలు పెట్టడం, ఇంకోటి పెట్టడం లేదు. అది ప్రాక్టికల్గా పాసిబుల్ అయ్యే పని కూడా కాదు. ఇది క్లియర్గా మీరు అర్థం చేసుకోండి, మీరు భయపడకండి. మిమ్మల్ని భయపెట్టడం కోసం, బెదిరించడం కోసం, మీ జీవితాలు ఆడుకోవడం కోసం కొంతమంది రాజకీయ కుట్రలో భాగంగా చేసిన పనిది. దాన్ని వెలుగు తీయాలని నేను కూడా ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఏం జరిగింది అనేది రెండు రోజుల క్రితమే వీడియో చేసి చెప్పాను మీకు. యాక్చువల్గా సంఘటన జరిగిన రోజు ఫస్ట్ రియాక్ట్ అయ్యాం మీడియాగా, అమ్మాయిల మీద ఇలా జరిగి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. కానీ ఈవినింగ్కే నేను చెప్పాను, అసలు సీసీ కెమెరాలు పెట్టడం సాధ్యమా, సాధ్యం కాదు హాస్టల్లో అనేది. ఎందుకంటే హాస్టల్ జీవితం నాకు బాగా పరిచయం కాబట్టి టెక్నికల్గా అది పాసిబిలిటీ కాదు అనే విషయాన్ని ఆ రోజే వీడియో చేసి చూపించాను నేను. ఇప్పటికీ ఆ వీడియో ఉంటుంది చూడండి. తర్వాత రోజు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అదే రోజు నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు, కానీ సెన్సిటివ్ ఇష్యూ కదా, ఇంకా నిజాలు బయటకు వస్తాయేమో, కొంత ఆగుదాం కదా, అమ్మాయిలతో సంబంధించిన విషయం కదా అని చెప్పి తర్వాత వీడియో చేశాను, ఒక ఐదుగురు మధ్య వచ్చిన గొడవ అని చెప్పేసి. కానీ ఇంకా తొంగి తొంగి చూస్తే ఆ ఇష్యూ కావాలని వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీ గతంలో అధికారంలో ఉంది, ఇప్పుడు స్వ విపక్షంలో ఉంది. ఆ పార్టీ కావాలని ఈ ఇష్యూని రేపింది మనకు అర్థమవుతుంది. ఎలా ఆధారం లేకుండా కార్తీక్ అనేవాడు ఏమీ చెప్పడు. నేను చెప్పాను మొన్న ముంబై హీరోయిన్ కేసులో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అనేది నేను చెప్పాను, ఆధారాలతో చెప్పాను. ఏంటి ఆధారం? ఈ జిందాల్ అనేవాడు ముంబైలో ఉన్నటువంటి వ్యాపారవేత్త జిందాల్, ఎవరి మీదైతే ముంబై హీరోయిన్ అత్యాచార యత్నం, లైంగిక వేధింపుల కేసు, హెరాస్మెంట్ కేసు పెట్టిందో ఆ జిందాల్కి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల నాలుగు ముందు నుంచి పరిచయాలు ఉన్నాయి, వ్యాపార సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి బిజినెస్ టెక్నిక్స్ రాజశేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు జిందాల్ దగ్గర నేర్చుకున్నాడు. సో వాళ్ళకున్న పరిచయం రీత్యా జిందాల్ మీద కేసు పెడితే జిందాల్ జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయితే జిందాల్ కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని, పోలీసుల్ని వాడి వాడి ఆ అమ్మాయిని ఎరాజ్ చేసి ఆ అమ్మాయి మీద దొంగ కేసు పెట్టించేసి దానికి ఒక వైసీపీ నాయకుడైనటువంటి రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ని వాడుకొని ఒక దొంగ డాక్యుమెంట్ని పుట్టించేసి ఆ అమ్మాయిని ఎరా చేసి ఈ కేసు వాపసు తీసుకున్నాక ఆ కేసు పక్కకు పెట్టేశారు. ఇది చట్టాన్ని ప్రభుత్వాన్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని కాబట్టి ఏవనగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడన్న విషయం చెప్పారు. ఈ విషయం బయటకు వస్తుంది అనుకునే సమయంలో ఇష్యూని సైడ్ ట్రాక్ చేయటం కోసం గుడ్లవల్లేరు ఇష్యూని తీసుకొచ్చారు. కొన్ని కామెంట్ చూశాను గుడ్లవల్లేరు ఇష్యూ చూసినప్పుడు, ఎందుకంటే అది ఫస్ట్ నేనే ఆ వీడియో చేశాను కాబట్టి, ఏదో ఇది అమ్ముడు పోయాడా, కాలేజ్ యాజమాన్యానికి అమ్ముడు పోయాడా అది ఇదని కొన్ని కామెంట్స్ నేను చూశాను. కార్తీక్ని కొనగలిగే దమ్ము ఎవరికన్నా ఉందా? అలాగే కొనగలిగే దమ్ము కనుక ఉండుంటే ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి విధానాలకు వ్యతిరేకంగా, పద్ధతులకు వ్యతిరేకంగా, వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని పనులకు వ్యతిరేకంగా అనేక వీడియోలు చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కోలేకపోయారా? అధికారంలో ఉన్నాడు ఆ రోజు. వైసీపీ పార్టీలో మొత్తం అధికార పార్టీలంతా నాకు తెలుసు. వైసీపీ పార్టీలో అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు నాకు తెలుసు. నేను ఇంకా క్లియర్గా చెప్తున్నానండి, గోరంట్ల మాధవ్ మీద నేను వీడియో చేసే రోజు ఆయన వ్యక్తిగతంగా నాకు పరిచయం. ఆ రోజు నుంచి మొదలు పెడితే మొన్న దువ్వాడ శ్రీనివాస్ మీద వీడియో చేసే వరకు దువ్వాడ శ్రీనివాస్ నాకు వ్యక్తిగతంగా పరిచయం.
కానీ వాళ్ళకి వ్యతిరేకంగా వీడియోలు చేశాను నేను. సమాజంలో తప్పును తప్పుగా మాట్లాడాను నేను. మరి వాళ్ళు నన్ను కొనుక్కోలేకపోయారా? వ్యక్తిగతంగా పరిచయస్తులు కూడా కదా, వాళ్ళకి పాజిటివ్గా నేను వీడియోలు చేయలేదు కదా, సమాజంలో తప్పును తప్పుగానే మాట్లాడాను కదా. నన్ను కొనగలే దమ్ము ఎవరికి లేదు, అది క్లియర్. సరే, అలాంటి కామెంట్స్ స్పందించాల్సిన అవసరం లేదు కాబట్టి ఏదో టాపిక్లో టాపిక్ వచ్చిందని మాట్లాడాను. సరే, ఈ గుడ్లవల్లేరు ఇష్యూ అసలు ఏంటి, ఏం జరిగింది, దాన్ని ఎలా మార్చే ప్రయత్నం చేశారు, ఒకసారి దాన్ని కూడా ఆధారాలతో చెప్తే తప్ప మీకు అర్థం కాదు. అందుకని ఇష్యూని మరొకసారి తీసుకొస్తా ఉన్నాను. నేను మొన్నే చెప్పాను, ఒక ఎక్స్ అనే అబ్బాయి వై అనే గర్ల్ ఫ్రెండ్తో రకరకాల పనులు చేశాడు. వీడియో కాల్స్ మాట్లాడుకోవటం, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుకోవటం. ఆ వై అనే అమ్మాయి కూడా కోఆపరేట్ చేసింది. అతనితో కలిసి ఓయో రూములకు కూడా పోయిందంట. అనేకమైనటువంటి ఆ వీడియోలు ఆ అమ్మాయికి సంబంధించిన న్యూడ్వి అతను పంపించేదంట. ఆ అబ్బాయి, ఆ ఎక్స్ అనే అబ్బాయి మరొక అమ్మాయితో కూడా, ఎగ్జాంపుల్ జెడ్ అనే ఇంకొక అమ్మాయితోటి అదే రకమైన ఎఫ్ఐఆర్ కొనసాగించారు. ఆ జెడ్ అనే అమ్మాయి వి అనే ఎక్స్ యొక్క బెస్ట్ ఫ్రెండ్ యొక్క చెల్లి. సో తన సొంత చెల్లితోనే తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ తన చెల్లిని ట్రాప్ చేశాడని కోపం ఎక్స్ మీద వీక్ వచ్చింది. అదే క్రమంలో వైని వన్ సైడ్గా ఇష్టపడుతున్నటువంటి మరొక వ్యక్తి మరొక వ్యక్తి ఈ సోదరుడికి ఎవరైతే చెల్లిని ట్రాప్ చేశాడని భావిస్తున్న సోదరుడు ఉన్నాడో ఆ సోదరుడితో కలగలిపి ఒక ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. ఏదో ఎక్స్ అనే అబ్బాయి వై అనే అమ్మాయి ద్వారా, అంటే వాళ్ళిద్దరు లవర్స్ కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఏదో వీడియో కెమెరాలు హిడెన్ కెమెరాలు పెట్టించేసి హిడెన్ కెమెరాలు పెట్టించేసి దాని ద్వారా మూడు వందల ఎనభై ఐదు వీడియోలు వాళ్ళు తీసుకొని అమ్మాయికి సంబంధించినటువంటి వీడియోలు అయితే ఫోటోలు అయితే తీసుకొని అతని బయట చాలామందికి అమ్ముతున్నాడు అని మల్లారెడ్డి కాలేజీ వాళ్ళకి అమ్మాడు, హైదరాబాద్ కూడా పోయినాయి, ఇంకా చాలామందికి అమ్మాడు, చాలామందికి అమ్మాడు, ఇలాంటి ప్రచారం తీసుకొచ్చారు. కానీ ఒక విషయం, ఇప్పటి వరకు ఒక్క అమ్మాయికి సంబంధించిన వీడియో కూడా చూపించలేకపోయారు, ఒక్క హిడెన్ కెమెరాని కూడా చూపించలేకపోయారు. నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారు, ఒక్క హిడెన్ కెమెరాని చూపించి మాట్లాడండి అని. అదే రోజు వాస్తవానికి మంత్రి కొల్లు రవీంద్ర ఆ కాలేజీకి వెళ్ళారు, ఆ జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ ఆ కాలేజీకి వెళ్ళారు. కాకపోతే అమ్మాయిల్లో భయాందోళనలు ఉంటాయి ఉంటాయి సహజంగా. మీకు సంబంధించిన వీడియోలు ఆడియోలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆ వై అనే అమ్మాయి యాక్చుడు కూడా అమ్మాయి ఆ రోజు ఎవరైతే మీ మీ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయని మిడిల్ ఫింగర్ చూపిస్తూ మాట్లాడినటువంటి యాక్చుడ్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆ అమ్మాయి వీడియోలు ఉన్నాయి ఏది ఎక్స్ అనే అబ్బాయి దగ్గర, కాబట్టి నావి మాత్రమే కాదు మీకు కూడా ఉన్నాయి అని చెప్పుకోవడం, అంటే తను మాత్రమే దోషిని కాదని చెప్పుకోవడం కోసం ఆ అమ్మాయి చేసిన యాక్చుడ్ ఏదైతే ఉందో అది మరికొంత అనుమానాన్ని క్రియేట్ చేసింది. వీటన్నిటికీ తోడు ఈ ఇష్యూ కంటే ముందే, ఈ అన్నిటికంటే ముందు, ఈ ఐదుగురు గొడవ కంటే ముందు ఈ గొడవను ఎన్క్యాచ్ చేసుకుందాం అనుకోని ఒక పది రోజుల క్రితమే ఒక టీము ఒక టీము ఐదు వందలు నుంచి వెయ్యి మంది ఒక గ్రూప్గా ఏర్పడి గ్రూపులుగా క్రియేట్ చేసి గ్రూపులుగా క్రియేట్ చేసి ఏదో గ్రూపులుగా క్రియేట్ చేసి గుడ్లవల్లేరు వీడియోస్ అని చెప్పేసి, ఇంజనీరింగ్ కాలేజ్ వీడియోస్ అని చెప్పేసి గ్రూప్ని క్రియేట్ చేసి ఎక్కడెక్కడో ఆల్రెడీ బూత్ వెబ్సైట్లో ఉండే త్రిబుల్ ఎక్స్ డాట్ కామో ఇంకోటో ఇంకోటో ఆ బూత్ వీడియోలకు ఉండే వెబ్సైట్లో నుంచి వీడియోలు డౌన్లోడ్ చేసి ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నట్టుగా డబ్బులు కట్టించుకొని ఆ లింకులు పంపిస్తూ చేసినటువంటి పనితనం ఏదైతే ఉందో, అంటే ఇది కేవలం కావాలని చేసినటువంటి కుట్రపూరితంగా చేసినట్టు మనకు కనపడతా ఉంది. వైసీపీ కావాలని చేసిన పనిగా మనకు కనపడతా ఉంది. ఒక ఇష్యూని మరిపించడం కోసం, దాంట్లో ఏ వన్గా కేసులు ఇరక్కపోయేటువంటి జగన్మోహన్ రెడ్డిని రక్షించడం కోసం ముంబై అనేటువంటి ముంబై హీరోయిన్ యొక్క బాధని కష్టాన్ని ఆమె వాపోతున్న సమయంలో ఏడుస్తూ జనాలకి వైసీపీ వాస్తవాలు తెలుస్తున్న సమయంలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆ party number one number two ఇరక్కపోతున్నటువంటి సమయంలో దాన్ని మార్చడం కోసం చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇష్యూ మీద స్పందించారు, ట్వీట్ చేశారు, ఓకే యాక్సెప్టెడ్. రోజా గారు మాట్లాడారు, స్పందించారు, యాక్సెప్టెడ్. ఇవాళ విజయవాడలో వరదలు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదే. ఎప్పుడు రాని వరదలు వచ్చినాయి, లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వైసీపీ యంత్రాంగాన్ని సర్వీస్ చేయండి, మీరు ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వండి, ప్రజలు లంక గ్రామాలు ఇరకపోయారు, వాళ్ళు సహాయ చర్యలు చేపట్టండి అని చెప్పేసి వాళ్ళు వైసీపీ కార్యకర్తలు పిలుపునిస్తూ ఒక ట్వీట్ చేయలేదే. లేదు జాతీయ విపత్తుగా ప్రకటించండి మోడీ గారు అని చెప్పేసి ఒక అపోజిషన్ లీడర్ గాను విపక్ష నాయకుడు గాను ఓ ట్వీట్ చేయలేదే. బాధ్యత లేదు, బాధ్యత లేనితనం. ఈ ఇష్యూ మీద మాత్రం పొలోమని వచ్చాడు. ఏమనంటాడు? లోకేష్ గారిని రక్షించడం కోసం, విద్యా వ్యవస్థను పాడు చేసినటువంటి ప్రభుత్వాన్ని ఏదో కాపాడే దానికోసం ఈ ఇష్యూని ఏదో రాంగ్ ట్రాక్గా పట్టిస్తున్నారని చెప్పేసి మాట్లాడాడు. నీకు రాంగ్ ట్రాక్ పాటించడం మీకు అలవాటు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఇష్యూని మార్చడం కోసం రాంగ్ ట్రాక్ పట్టించాలనుకున్న నువ్వు, కొన్ని వందల మంది అమ్మాయిల కుటుంబాలతో ఆడుకుందాం అనుకున్న నువ్వు, ఇది నీచమైన పని, కుట్ర. దీంట్లో కుట్ర కోణం ఉంది. గుడ్లవల్లేరు ఇష్యూలో ఉన్నటువంటి కుట్ర కోణాన్ని వెలుకు తీయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దీంట్లో కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి తనకు తను రక్షించుకోవడం కోసం, తనకు తను ఇరక్కపోయే కేసు నుంచి బయటపడటం కోసం, జనాల మైండ్ మార్చడం కోసం, కొంతమంది అమ్మాయిల జీవితాన్ని కూడా బలి పశువులను చేసే విధంగా గుడ్లవల్లేరు ఇష్యూని బయట తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాని వెనకాల కిట్టు కథలు పెట్టాడా, ఇంకెవరిని పెట్టాడు? ఏడు ఒక విషయం ఏంటంటే గుడ్లవల్లేరు గుడివాడలో ఉంటుంది. కొడాలి నాని కనీసం వచ్చి పరామర్శించలేదు, కొడాలి నాని కనీసం వచ్చి స్పందించలేదు. అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళ బాధ్యత. ఎందుకంటే కొడాలి నాని తెలుసు ఇది మా నాయకుడు చేపిస్తున్న పని, దీంట్లో నిజం లేదన్న విషయం కొడాలి నాని తెలుసు. ఎన్నాళ్ళు చేస్తారు ఈ కుట్రలు? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు? అమ్మాయిల జీవితాలు స్వామి, మీకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, సారీ టు సే, కానీ ఏంటిది? అమ్మాయిలు భయపడు ఏడుస్తున్నారు పాపం, మా వీడియోలు నిజంగా బయటకు వచ్చాయేమో. ఎందుకంటే అనుమానం కదా, ఒక్కసారి అనుమానం వచ్చిన తర్వాత దాన్ని నివృత్తి చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అది వాళ్ళ జీవితాలకు సంబంధించింది. నేను అమ్మా నిన్ను మేము మీకు ఒక విషయం చెప్తున్నాను వినండి. నిజంగా మీ వీడియోలు మూడు వందల ఎనభై మందికి వీడియోలు బయటకు వచ్చి ఉంటే ఇవాళ మొత్తం ఒకసారి ఒకరి ఇంకోటికి అమ్మితే ఆ కొనుక్కున్నోడు పది మందికి ఫార్వర్డ్ చేస్తాడు, ఆ పది మంది వంద మందికి ఫార్వర్డ్ చేస్తారు. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళ కాడికి మీ వీడియోలు వచ్చి ఉంటాయి, మీ కాడికి కూడా చేరుకుని ఉంటాయి. కానీ వీడియోలు కనపడకుండా వీడియోలు ఫార్వర్డ్ చేయటం ఉండదమ్మా, ఇదంతా జరిగే పని కాదు. దాన్ని క్లియర్గా మీరు అర్థం చేసుకోండి, మీరు భయపడకండి. నాకు తెలిసి మీ వీడియోలు ఏమీ లేవు, మహా అంటే ఒక ఇద్దరు వీడియోలు ఉండి ఉండాలి ఆ ఎక్స్ అనే అబ్బాయి దగ్గర. అది కూడా ఆ ఎక్స్కి ఎవరైతే గర్ల్ ఫ్రెండ్స్గా ఉన్నారో వాళ్ళ వీడియోలు ఏమన్నా అబ్బాయి దగ్గర ఉంటే ఉండి ఉండాలి తప్ప అక్కడ సీక్రెట్ కెమెరాలు పెట్టడం, హిడెన్ కెమెరాలు పెట్టడం, ఇంకోటి పెట్టడం లేదు. అది ప్రాక్టికల్గా పాసిబుల్ అయ్యే పని కూడా కాదు. ఇది క్లియర్గా మీరు అర్థం చేసుకోండి, మీరు భయపడకండి. మిమ్మల్ని భయపెట్టడం కోసం, బెదిరించడం కోసం, మీ జీవితాలు ఆడుకోవడం కోసం కొంతమంది రాజకీయ కుట్రలో భాగంగా చేసిన పనిది. దాన్ని వెలికి తీయాలని నేను కూడా ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఏం జరిగింది అనేది రెండు రోజుల క్రితమే వీడియో చేసి చెప్పాను మీకు. యాక్చువల్గా సంఘటన జరిగిన రోజు ఫస్ట్ రియాక్ట్ అయ్యాం మీడియాగా, అమ్మాయిల మీద ఇలా జరిగి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈవినింగ్కే నేను చెప్పాను, అసలు సీసీ కెమెరాలు పెట్టడం సాధ్యమా, సాధ్యం కాదు హాస్టల్లో అనేది. ఎందుకంటే హాస్టల్ జీవితం నాకు బాగా పరిచయం కాబట్టి టెక్నికల్గా అది పాసిబిలిటీ కాదు అనే విషయాన్ని ఆ రోజే వీడియో చేసి చూపించాను నేను. ఇప్పటికీ ఆ వీడియో ఉంటుంది చూడండి. తర్వాత రోజు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అదే రోజు నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు, కానీ సెన్సిటివ్ ఇష్యూ కదా, ఇంకేమో నిజాలు బయటకు వస్తాయేమో, కొంత ఆగుదాం కదా, అమ్మాయిలతో సంబంధించిన విషయం కదా అని చెప్పి తర్వాత వీడియో చేశాను, ఒక ఐదుగురు మధ్య వచ్చిన గొడవ అని చెప్పేసి. కానీ ఇంకా తొంగి తొంగి చూస్తే ఆ ఇష్యూ కావాలని వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీ గతంలో అధికారంలో ఉంది, ఇప్పుడు స్వ విపక్షంలో ఉంది. ఆ పార్టీ కావాలని ఈ ఇష్యూని రేపింది మనకు అర్థమవుతుంది. ఎలా ఆధారం లేకుండా కార్తీక్ అనేవాడు ఏమీ చెప్పడు. నేను చెప్పాను మొన్న ముంబై హీరోయిన్ కేసులో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అనేది నేను చెప్పాను, ఆధారాలతో చెప్పాను. ఏంటి ఆధారం? ఈ జిందాల్ అనేవాడు ముంబైలో ఉన్నటువంటి వ్యాపారవేత్త జిందాల్, ఎవరి మీదైతే ముంబై హీరోయిన్ అత్యాచార యత్నం, లైంగిక వేధింపుల కేసు, హెరాస్మెంట్ కేసు పెట్టిందో ఆ జిందాల్కి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల నాలుగు ముందు నుంచి పరిచయాలు ఉన్నాయి, వ్యాపార సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి బిజినెస్ టెక్నిక్స్ రాజశేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు జిందాల్ దగ్గర నేర్చుకున్నాడు. సో వాళ్ళకున్న పరిచయం రీత్యా జిందాల్ మీద కేసు పెడితే జిందాల్ జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయితే జిందాల్ కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని, పోలీసుల్ని వాడి వాడి ఆ అమ్మాయిని ఎరాజ్ చేసి ఆ అమ్మాయి మీద దొంగ కేసు పెట్టించేసి దానికి ఒక వైసీపీ నాయకుడైనటువంటి రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ని వాడుకొని ఒక దొంగ డాక్యుమెంట్ని పుట్టించేసి ఆ అమ్మాయిని ఎరాజ్ చేసి ఈ కేసు వాపసు తీసుకున్నాక ఆ కేసు పక్కకు పెట్టేశారు. ఇది చట్టాన్ని ప్రభుత్వాన్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని కాబట్టి ఏమనగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడన్న విషయం చెప్పారు. ఈ విషయం బయటకు వస్తుంది అనుకునే సమయంలో ఇష్యూని సైడ్ ట్రాక్ చేయటం కోసం గుడ్లవల్లేరు ఇష్యూని తీసుకొచ్చారు. కొన్ని కామెంట్ చూశాను గుడ్లవల్లేరు ఇష్యూ చూసినప్పుడు, ఎందుకంటే అది ఫస్ట్ నేనే ఆ వీడియో చేశాను కాబట్టి, ఏదో ఇది అమ్ముడు పోయాడా, కాలేజ్ యాజమాన్యానికి అమ్ముడు పోయాడా అది ఇదని కొన్ని కామెంట్స్ నేను చూశాను. కార్తీక్ని కొనగలిగే దమ్ము ఎవరికన్నా ఉందా? అలాగే కొనగలిగే దమ్ము కనుక ఉండుంటే ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి విధానాలకు వ్యతిరేకంగా, పద్ధతులకు వ్యతిరేకంగా, వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి కొన్ని పనులకు వ్యతిరేకంగా అనేక వీడియోలు చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కోలేకపోయారా? అధికారంలో ఉన్నాడు ఆ రోజు. వైసీపీ పార్టీలో మొత్తం అధికార పార్టీలంతా నాకు తెలుసు. వైసీపీ పార్టీలో అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు నాకు తెలుసు. నేను ఇంకా క్లియర్గా చెప్తున్నానండి, గోరంట్ల మాధవ్ మీద నేను వీడియో చేసే రోజు ఆయన వ్యక్తిగతంగా నాకు పరిచయం. ఆ రోజు నుంచి మొదలు పెడితే మొన్న దువ్వాడ శ్రీనివాస్ మీద వీడియో చేసే వరకు దువ్వాడ శ్రీనివాస్ నాకు వ్యక్తిగతంగా పరిచయం. కానీ వాళ్ళకి వ్యతిరేకంగా వీడియోలు చేశాను నేను. సమాజంలో తప్పును తప్పుగా మాట్లాడాను నేను. మరి వాళ్ళు నన్ను కొనుక్కోలేకపోయారా? వ్యక్తిగతంగా పరిచయస్తులు కూడా కదా, వాళ్ళకి పాజిటివ్గా నేను వీడియోలు చేయలేదు కదా, సమాజంలో తప్పును తప్పుగానే మాట్లాడాను కదా, నన్ను కొనగలే దమ్ము ఎవరికి లేదు, అది క్లియర్. సరే, అలాంటి కామెంట్స్ స్పందించాల్సిన అవసరం లేదు కాబట్టి ఏదో టాపిక్లో టాపిక్ వచ్చిందని మాట్లాడాను. సరే, ఈ గుడ్లవల్లేరు ఇష్యూ అసలు ఏంటి, ఏం జరిగింది, దాన్ని ఎలా మార్చే ప్రయత్నం చేశారు, ఒకసారి దాన్ని కూడా ఆధారాలతో చెప్తే తప్ప మీకు అర్థం కాదు. అందుకని ఇష్యూని మరొకసారి తీసుకొస్తా ఉన్నాను. నేను మొన్నే చెప్పాను, ఒక ఎక్స్ అనే అబ్బాయి వై అనే గర్ల్ ఫ్రెండ్తో రకరకాల పనులు చేశాడు. వీడియో కాల్స్ మాట్లాడుకోవటం, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుకోవటం. ఆ వై అనే అమ్మాయి కూడా కోఆపరేట్ చేసింది. అతనితో కలిసి ఓయో రూములకు కూడా పోయిందంట. అనేకమైనటువంటి ఆ వీడియోలు ఆ అమ్మాయికి సంబంధించిన న్యూడ్వి అతను పంపించేదంట. ఆ అబ్బాయి, ఆ ఎక్స్ అనే అబ్బాయి మరొక అమ్మాయితో కూడా, ఎగ్జాంపుల్ జెడ్ అనే ఇంకొక అమ్మాయితోటి అదే రకమైన ఎఫ్ఐఆర్ కొనసాగించారు. ఆ జెడ్ అనే అమ్మాయి వి అనే ఎక్స్ యొక్క బెస్ట్ ఫ్రెండ్ యొక్క చెల్లి. సో తన సొంత చెల్లితోనే తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ తన చెల్లిని ట్రాప్ చేశాడని కోపం ఎక్స్ మీద వీక్ వచ్చింది. అదే క్రమంలో వైని వన్ సైడ్గా ఇష్టపడుతున్నటువంటి మరొక వ్యక్తి మరొక వ్యక్తి ఈ సోదరుడికి ఎవరైతే చెల్లిని ట్రాప్ చేశాడని భావిస్తున్న సోదరుడు ఉన్నాడో ఆ సోదరుడితో కలగలిపి ఒక ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. ఏదో ఎక్స్ అనే అబ్బాయి వై అనే అమ్మాయి ద్వారా, అంటే వాళ్ళిద్దరు లవర్స్ కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఏదో వీడియో కెమెరాలు, హిడెన్ కెమెరాలు పెట్టించేసి హిడెన్ కెమెరాలు పెట్టించేసి దాని ద్వారా మూడు వందల ఎనభై ఐదు వీడియోలు వాళ్ళు తీసుకొని అమ్మాయికి సంబంధించినటువంటి వీడియోలు అయితే ఫోటోలు అయితే తీసుకొని అతని బయట చాలామందికి అమ్ముతున్నాడు అని మల్లారెడ్డి కాలేజీ వాళ్ళకి అమ్మాడు, హైదరాబాద్ కూడా పోయినాయి, ఇంకా చాలామందికి అమ్మాడు, చాలామందికి అమ్మాడు, ఇలాంటి ప్రచారం తీసుకొచ్చారు. కానీ ఒక విషయం, ఇప్పటి వరకు ఒక్క అమ్మాయికి సంబంధించిన వీడియో కూడా చూపించలేకపోయారు, ఒక్క హిడెన్ కెమెరాని కూడా చూపించలేకపోయారు. నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారు, ఒక్క హిడెన్ కెమెరాని చూపించి మాట్లాడండి అని. అదే రోజు వాస్తవానికి మంత్రి కొల్లు రవీంద్ర ఆ కాలేజీకి వెళ్ళారు, ఆ జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ ఆ కాలేజీకి వెళ్ళారు. కాకపోతే అమ్మాయిల్లో భయాందోళనలు ఉంటాయి ఉంటాయి సహజంగా. మీకు సంబంధించిన వీడియోలు ఆడియోలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆ వై అనే అమ్మాయి యాక్చుడు కూడా అమ్మాయి ఆ రోజు ఎవరైతే మీ మీ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయని మిడిల్ ఫింగర్ చూపిస్తూ మాట్లాడినటువంటి యాక్చుడు ఏదైతే ఉందో, ఎందుకంటే అమ్మాయి వీడియోలు ఉన్నాయి ఏది ఎక్స్ అనే అబ్బాయి దగ్గర, కాబట్టి నావి మాత్రమే కాదు మీకు కూడా ఉన్నాయి అని చెప్పుకోవడం, అంటే తను మాత్రమే దోషిని కాదని చెప్పుకోవడం కోసం ఆ అమ్మాయి చేసిన యాక్చుడు ఏదైతే ఉందో అది మరికొంత అనుమానాన్ని క్రియేట్ చేసింది. వీటన్నిటికీ తోడు ఈ ఇష్యూ కంటే ముందే, ఈ అన్నిటికంటే ముందు, ఈ ఐదుగురు గొడవ కంటే ముందు ఈ గొడవను ఎన్క్యాచ్ చేసుకుందాం అనుకోని ఒక పది రోజుల క్రితమే ఒక టీము ఒక టీము ఐదు వందలు నుంచి వెయ్యి మంది ఒక గ్రూప్గా ఏర్పడి గ్రూపులుగా క్రియేట్ చేసి గ్రూపులుగా క్రియేట్ చేసి ఏదో గ్రూపులుగా క్రియేట్ చేసి గుడ్లవల్లేరు వీడియోస్ అని చెప్పేసి, ఇంజనీరింగ్ కాలేజ్ వీడియోస్ అని చెప్పేసి గ్రూపులు క్రియేట్ చేసి ఎక్కడెక్కడో ఆల్రెడీ బూత్ వెబ్సైట్లో ఉండే త్రిబుల్ ఎక్స్ డాట్ కామో ఇంకోటో ఇంకోటో ఆ బూత్ వీడియోలకు ఉండే వెబ్సైట్లో నుంచి వీడియోలు డౌన్లోడ్ చేసి ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నట్టుగా డబ్బులు కట్టించుకొని ఆ లింకులు పంపిస్తూ చేసినటువంటి పనితనం ఏదైతే ఉందో, అంటే ఇది కేవలం కావాలని చేసినటువంటి కుట్రపూరితంగా చేసినట్టు మనకు కనపడతా ఉంది. వైసీపీ కావాలని చేసిన పనిగా మనకు కనపడతా ఉంది. ఒక ఇష్యూని మరిపించడం కోసం, దాంట్లో ఏ వన్గా కేసులు ఇరకపోయేటువంటి జగన్మోహన్ రెడ్డిని రక్షించడం కోసం ముంబై అనేటువంటి ముంబై హీరోయిన్ యొక్క బాధని కష్టాన్ని ఆమె వాపోతున్న సమయంలో ఏడుస్తూ జనాలకి వైసీపీ వాస్తవాలు తెలుస్తున్న సమయంలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆ party number one number two ఇరక్కపోతున్నటువంటి సమయంలో దాన్ని మార్చడం కోసం చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇష్యూ మీద స్పందించారు, ట్వీట్ చేశారు, ఓకే యాక్సెప్టెడ్. రోజా గారు మాట్లాడారు, స్పందించారు, యాక్సెప్టెడ్. ఇవాళ విజయవాడలో వరదలు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదే. ఎప్పుడు రాని వరదలు వచ్చినాయి, లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వైసీపీ యంత్రాంగాన్ని సర్వీస్ చేయండి, మీరు ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వండి, ప్రజలు లంక గ్రామాలు ఇరకపోయారు, వాళ్ళు సహాయ చర్యలు చేపట్టండి అని చెప్పేసి వాళ్ళు వైసీపీ కార్యకర్తలు పిలుపునిస్తూ ఒక ట్వీట్ చేయలేదే. లేదు జాతీయ విపత్తుగా ప్రకటించండి మోడీ గారు అని చెప్పేసి ఒక అపోజిషన్ లీడర్ గాను విపక్ష నాయకుడు గాను ఓ ట్వీట్ చేయలేదే. బాధ్యత లేదు, బాధ్యత లేనితనం.